హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారండి? Welcome to my channel. Friends, ఈరోజు నేను మీకు చూపించబోయే వీడియో ఏంటంటే అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి. ఫ్రెండ్స్, మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ లేకోకుండా ఏ కర్రీని వండుకోమండి. కాకపోతే అప్పటికప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ చేసుకోవాలంటే కొంచెం ఇబ్బంది అండి. అందు గురించి నేను నిల్వ ఉండడానికి అల్లం వెల్లుల్లి పేస్ట్ని ఏ రకంగా చేయాలో చూపించబోతున్నాను. ఫ్రెండ్స్, నేను ఫస్ట్ మూడు కప్పుల దాకా వెల్లుల్లిని తీసుకున్నాను. మనం మూడు కప్పుల వరకు వెల్లుల్లిని ఇలాగా తొనలుగా విడదీసేసుకుని చేసుకున్నానండి. మీరు కావాలంటే పైన పొట్టు కూడా వలిచేసుకోవచ్చు, నేనైతే వలవట్లేదండి. ఇలాగా వెల్లుల్లి పైన పొట్టుతో తింటేనే మనకి మంచిది ఫ్రెండ్స్. అలాగే మనం వెల్లుల్లిని మూడు కప్పులు తీసుకున్నాం కాబట్టి అల్లాన్ని వెల్లుల్లి కంటే తక్కువ తీసుకోవాలన్నమాట. ఇది మూడు కప్పులు తీసుకుంటే ఇది రెండున్నర కప్పులు అలా తీసుకోవాలండి. అల్లం కనుక మనం ఎక్కువ వేసుకుంటే అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది చేదు వచ్చేస్తుందండి. ఇది మాత్రం గుర్తుపెట్టుకోండి. అందుకని కొంచెం తక్కువగానే అల్లాన్ని తీసుకోవాలి ఫ్రెండ్స్. అల్లం కూడా పైన పొట్టు వలిచేసుకొని ఇలాగ శుభ్రంగా వాష్ చేసేసుకుని ఇలా చిన్నగా కట్ చేసేసుకొని మనం ఫ్యాన్ కింద కొంచెం ఆరబెట్టేసుకోవాలండి. అల్లానికి తడి లేకోకుండా ఉంటేనే నిల్వ ఉంటుంది ఫ్రెండ్స్. చూడండి, నేను ఈ విధంగా చేసేసి మీకు చూపిస్తున్నాను. ఫ్రెండ్స్, ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకున్నాను. ఈ మిక్సీ జార్ కూడా తడి లేకోకుండా ఉండేలా చూసుకోవాలన్నమాట. మనం నిల్వ ఉండడానికి చేస్తున్నాం కాబట్టి తడి లేకోకుండా ఉండడం వల్ల ఏంటంటే ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది. ఇప్పుడు ఈ మిక్సీ జార్లోకి ముందు అల్లం ముక్కలు వేసేసుకోవాలండి. రెండు కలిపి వేయడం వల్ల ఏంటంటే ఒకేసారి నలగవండి. విడివిడిగా వేసుకున్న తర్వాత రెండు కలుపుకోవాలి. ఈ విధంగా వేసేసుకొని ఒకసారి మనం మిక్సీ పట్టేసుకున్నాము ఫ్రెండ్స్. నేను మిక్సీ పట్టి చూపిస్తాను ఫ్రెండ్స్. చూడండి, మనం మిక్సీ పట్టుకున్నప్పుడు వాటర్ ఏమీ యూజ్ చేయకోకుండానే మిక్సీ పట్టుకోవాలండి. చూడండి, కొంచెం నలిగింది కదా, మనం వాటర్ అయితే వేయకూడదు. ఇందులోనే కొంచెం సాల్ట్ అయితే యాడ్ చేసుకోవచ్చండి. లైట్గా వేసామంటే కొంచెం మన సాల్ట్ అనేది వేయడం వల్ల అల్లం బాగా నలుగుతుంది అనమాట. నేనైతే ఇలా చేస్తానండి. ఇప్పుడు ఇంకోసారి మిక్సీ పట్టి చూపిస్తాను ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ చూడండి, ఈ విధంగా మనకి మెత్తగా అయిపోవాలన్నమాట అల్లం అనేది. చూడండి, పేస్ట్ అయిపోయింది. మనం వాటర్ అయితే యూజ్ చేయకూడదండి, సాల్ట్ అయితే యూజ్ చేయొచ్చు, లేకపోతే ఆయిల్ అయినా వేసుకోవచ్చండి ఫ్రెండ్స్. ఇప్పుడు ఈ అల్లం ముద్దని పక్కన పెట్టేసి వెల్లుల్లిని కూడా వేసేద్దామండి. ఫ్రెండ్స్, ఇది కూడా నేను మిక్సీ పట్టి చూపిస్తాను ఫ్రెండ్స్. చూడండి, వెల్లుల్లి కూడా చూడండి అక్కడక్కడక్కడ కొంచెం నలిగింది. అప్పుడు మనం ఏం చేయాలంటే ఇందులోని సగం పక్కన పెట్టేసి మనం ముందుగా మిక్సీ పట్టుకున్న అల్లం పేస్ట్ ఉంది కదండి, అది ఇందులోకి యాడ్ చేసేసుకోవాలి. ఇలా వేయడం వల్ల ఏంటంటే ఒకేసారి మనం ఎక్కువ లోడ్ వేసినా మిక్సీ ఆగిపోతుంది కదండి. ఇలా కొంచెం కొంచెం వేసుకుంటే మనకి మిక్సీ ఆగదు, అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా తొందరగా రెడీ అయిపోతుందండి. అందుకే నేను ఇలా చేస్తున్నాను. ఫ్రెండ్స్ చూడండి, రెండు కలపడం వల్ల ఎంత మెత్తగా అయిపోయిందో. ఇలాగే చేసేసుకుంటే మనకు సింపుల్గా అయిపోతుందండి అల్లం వెల్లుల్లి పేస్ట్. మిగిలిన పేస్ట్ని కూడా నేను వేసేసి మీకు చూపిస్తాను. ఫ్రెండ్స్ ఇది కూడా నలిగిపోయింది అనమాట. ఇప్పుడు ఫైనల్గా ఇంకో పని ఉందండి. అదేంటంటే ఇందాక వేసిన పేస్ట్ని కూడా ఒకసారి ఇందులోకి వేసేసుకొని ఫ్రెండ్స్ ఇప్పుడు దీంట్లోకి ఒక అర స్పూన్ దాకా పసుపు అనేది యాడ్ చేసుకోవాలన్నమాట. పసుపు వేయడం వల్ల ఏంటంటే మనకి అల్లం వెల్లుల్లి పేస్ట్ ఎక్కువ రోజులు నిల్వ ఉంటుందండి, పాడవకుండా ఉంటుంది, స్మెల్ అనేది కూడా పోకుండా ఉంటుందన్నమాట. అందుకే నేను వేస్తానండి. ఒకసారి నేను చేసినట్టుగా మీరు ట్రై చేసి చూడండి. ఒకసారి మనం మిక్సీలో ఒకసారి ఇలా ప్రెస్ చేసి వదిలేస్తే సరిపోతుందన్నమాట. ఫ్రెండ్స్ చూడండి, ఈ విధంగా మనం తయారు చేసుకున్న ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ని ఫ్రెండ్స్ ఇలాంటి ప్లాస్టిక్ డబ్బాలో కానీ ఇలాంటి ప్లాస్టిక్ డబ్బాలో కానీ లేకుంటే మనకి గాజు సీసాలు ఉంటాయి కదండి, అందులో కానీ పెట్టేసుకొని డీప్ ఫ్రీజర్లో కానీ లేకపోతే ఫ్రిడ్జ్లో కానీ పెట్టేసుకుంటే మనకి ఎన్ని సంవత్సరాలైనా కానీ నిల్వ ఉంటుందండి. ఎందుకంటే వాటర్ వేయం కదండి, అందుకనేసి మీరు కూడా ఇలా ఈ విధంగా తప్పకుండా ట్రై ట్రై చేసి చూడండి. ఫ్రెండ్స్ నేను చేసిన ఈ నిల్వ ఉండే అల్లం వెల్లుల్లి పేస్ట్ కనుక మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends.